జగన్నాథుని అనుగ్రహం అందరిపైన ఉన్నప్పటికీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారి మీద జగన్నాథుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆ జగన్నాథుని అనుగ్రహంతో ఎల్లప్పుడూ మానసిక ప్రశాంతత, శ్రేయస్సు, విజయాలు అందుకునే రాసులలోని రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు. సున్నిత మనస్కులు, భావోద్వేగాలు కలిగి ఉంటారు. జగన్నాథుడు మానసిక సమస్యలను పరిష్కరించి ప్రశాంతతను ఇస్తారు. భగవంతుని అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ధైర్యంగా కష్టాలను ఎదుర్కొంటారు. ఎల్లప్పుడూ జగన్నాథుని రక్షణతో సురక్షితంగా ఉంటారు. మనోధైర్యాన్ని పెంపొందించడంలో జగన్నాథుని సహకారం దొరుకుతుంది.